మనలో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఒక మనిషి తనకు తానుగా ట్రైన్ కింద పడి చనిపోయాడా లేదా ఎవరైనా చంపి ట్రైన్ కింద పడేశారా అనేది. సో దాన్ని ఫారెన్సిక్ వాళ్ళు ఎలా చేసి చేస్తారు అనేది మీకు ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక బతికున్న కోడిని మనం కోసామనుకోండి, అది గిలగిలా కొట్టుకుంటుంది. సేమ్ అలాగే ఒక బతికున్న మనిషి మీద నుంచి ట్రైన్ వెళ్ళిందనుకోండి, అతని బాడీ పార్ట్స్ గిలగిలా కొట్టుకుని పట్టాల దగ్గర నుంచి కొంచెం దూరం దూరంగా అంటే చల్లా చెదురుగా పడతాయి. అండ్ గిలగిలా కొట్టుకోవడం వల్ల ఆ బాడీ పార్ట్స్ మీద మల్టిపుల్ గాయాలు అనేవి జరుగుతాయి. అదే ఒక చనిపోయిన కోడిని కోసామనుకోండి, దాంట్లో ఎటువంటి మూమెంట్ ఉండదు కదా. సేమ్ అలాగే ఒక చనిపోయిన డెడ్ బాడీ మీద నుంచి ట్రైన్ వెళ్ళింది అనుకోండి, దానికి కూడా అది ఆ బాడీ పార్ట్స్ అనేవి దూరం దూరంగా ఏం పడవు, అక్కడక్కడే పడతాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గిలగిలా కొట్టుకోదు కాబట్టి దాని మీద ఎటువంటి మల్టిపుల్ గాయాలు అనేవి ఉండవు. అండ్ ఫ్రెష్ డెడ్ బాడీ నుంచి వచ్చే రక్తం జిగటగా ఉంటుంది, ఎందుకంటే అందులో ఫైబ్రిన్ ఉంటుంది అన్నమాట. అదే ఆల్రెడీ చంపేసి ట్రైన్ కింద పడేసిన డెడ్ బాడీ నుంచి వచ్చే రక్తం పొడి పొడిగా ఉంటుంది, ఎందుకంటే అక్కడ క్లాటింగ్ ప్రాసెస్ కూడా అయిపోవడం వల్ల బ్లడ్ని మనం ఇలా టచ్ చేయంగానే పొడి పొడిగా అనిపిస్తుంది. సో ఓవరాల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక మనిషి ట్రైన్ కింద పడి చనిపోయినప్పుడు అతని బాడీ పార్ట్స్ అనేవి దూరం దూరంగా అంటే చెల్లచెదురుగా పడతాయి. అండ్ గిలగిలా కొట్టుకోవడం వల్ల మల్టిపుల్ గాయాలు అనేవి జరుగుతాయి. అండ్ ఆ రక్తం కూడా జిగటగా ఉంటుంది. అదే ఒక చనిపోయిన డెడ్ బాడీని ట్రైన్ కింద పడేసినప్పుడు ఆ బాడీలో ఎక్కువ మూమెంట్స్ అనేవి ఉండవు, అండ్ మల్టిపుల్ గాయాలు అనేవి జరగవు, అండ్ ఆ రక్తం కూడా పొడి పొడిగా ఉంటుంది. దీన్ని బేస్ చేసుకుని ఫారెన్సిక్ వాళ్ళు ఒక వ్యక్తి తనకు తానుగా ట్రైన్ కింద పడి చనిపోయాడా లేదా ఎవరైనా చంపి ట్రైన్ కింద పడేశారా అనేది నిర్ధారిస్తారు. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఇంకేమైనా వేటి గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ పెట్టండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.